Good morning everyone, welcome back to S P R Reddy YouTube channel. అలాగే శ్రీ సాయి ఆటోమొబైల్ కస్టమర్లందరికీ పేరు పేరున నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనకు ఏమేమి సామాన్లు వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి మీరు ఇక్కడ చూసినట్టయితే సీట్లు చూడండి, ఇచ్చుబోట్లు, ఇవి ఇంకా చాలా సామాన్లు అయితే వచ్చినాయి. ఏమేమి వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. అంతకన్నా ముందు మీరు చేయవలసింది ఏంటంటే, ఇప్పటిదాకా మన శ్రీ సాయి ఆటోమొబైల్ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూడలేదో S P R Reddy S P R Reddy YouTube channel ఒక్కసారి సెర్చ్ చేసి చూడండి. మనకు లొకేషన్ కూడా కావాలంటేనేమో శ్రీ సాయి ఆటోమొబైల్ అని మీరు గూగుల్లోకి వెళ్ళి కొడితే కూడా మన లొకేషన్ క్లియర్గా వస్తుంది. అక్కడ స్కానర్ కూడా ఉంటుంది, మీరు ఆ స్కాన్ చేస్తే లొకేషన్ కూడా కరెక్ట్ మీకు ఇక్కడ దాకా వచ్చి ఇస్తుంది. అలాగే మనకు ఈరోజు ఏమేమి సామాన్లు వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది చూడండి, మీరు ఇక్కడ చూస్తున్నది మహేంద్ర ఇచ్ బోల్ట్. మహేంద్ర రకాల ఇచ్ బోల్ట్లు వచ్చేసి రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో పద్దెనిమిది పంతొమ్మిది వచ్చేసి బాడీ లోపలికి వెళ్తుంది. ఇది వచ్చేసి ముప్పై ముప్పై రెండు పాన సైజ్. ఇది ముప్పై నెంబర్ పాన రెండు ఇంచులు ఉంటుంది. ఇదేమో మనకు నట్టు బోల్ట్, ఇచ్చుకు నట్టు బోల్ట్ వేసుకోనికి. అలాగే ట్రాలీ బెడ్ బోల్ట్ రెండు రకాలు ఉంటుంది. ఒకటేమో సిక్స్ హోల్ బెడ్ వస్తుంది, ఒకటేమో ఫోర్ హోల్ బెడ్ వస్తుంది. ఇదేమో ఫోర్ హోల్ బెడ్ వచ్చేసి ఇది పదహారు పదిహేడు పాన సైజ్ వస్తుంది. ఇంచు బాగుంటుంది, ఇంచున్నర ఉంటుంది, లాక్ బోల్ట్ టైప్ అండి. ఇంకోటి కూడా ఇంచున్నరనే ఉంటుంది, అది ట్వంటీ వన్ పాన సైజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు స్వరాజ్ది. స్వరాజు వెనకాల బాడీకి వచ్చేసి లింక్ అండి. ఇది ఫోర్ హోల్ లింక్ వచ్చేసి మనకు దీనికే బెడ్ వెనకాల కూర్చుంటుంది. దీనికే మనకు టాప్ లింక్ కూడా దీనికే వచ్చేస్తుంది. దీనికి వచ్చే బోల్ట్లు వచ్చేసి మనము ఇచ్చి బోల్ట్ కూడా వేసుకోవచ్చు, పది ఇంచుల బోల్ట్లు వేసుకోవచ్చు. ఇదే మనకు స్వరాజ్ది వేరే ఉంటుంది, మహేంద్రది వేరే ఉంటుంది, రెండు టైపులు వేరే వేరే ఉంటాయి. అట్లానే మీకు చూసినట్టయితే ఇచ్చు పిన్నులు, ఇచ్చు పిన్నులలో దీనికి వచ్చేసి వెనకాల మన ఇచ్చు పిన్నులు ప్లస్ ఇది వచ్చేసి వెనకంగా ట్రాలీ కొండీలకు ఎక్కువ వేసుకుంటారు. ట్రాలీ కొండీలకు వచ్చేసి మూడు రకాలు ఉంటాయి దీంట్లో. ఒకటేమో twenty eight number twenty eight inches ఒకటి ఉంటుంది, ట్వంటీ ఎయిట్ ఎంఎం ఒకటి ఉంటుంది, థర్టీ ఎంఎం ఒకటి ఉంటుంది, థర్టీ టూ ఎంఎం ఒకటి ఉంటుంది. ఈ మూడు రకాల పిన్నులు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఓల్డ్ రకాలు, ఓల్డ్ ఏదైతే ఇచ్చు ఉంటుందో అది ఇచ్చు ఓల్ అనేది సన్నగా ఉంటుంది, దానికోసం ట్వంటీ ఎయిట్ ఎంఎం వచ్చేది. ఇప్పుడు రీసెంట్లీ వచ్చేటి మొత్తము థర్టీ టూ ఎంఎం వస్తుంది, థర్టీ టూ పిన్నే వస్తుంది. ఇది థర్టీ టూ ఎంఎం పిన్నే దాంట్లో వస్తుంటుంది. లావు ఎడల్పు ఎక్కువ ఉన్నాయి, దానికి ఇవే వస్తుంది. అట్లాగే మళ్ళీ ఇంకో దానికి ఎట్లా యూజ్ చేసుకోవచ్చు అంటే ట్రాలీ కింద జాకీ ఉంటుంది, ఆ జాకీ కూడా ఇవే యూజ్ చేసుకుంటాం. పైన ఒకటి కింద ఒకటి వస్తుంది. కాకపోతే ఇది కొంచెం లెంత్ ఎక్కువైనా పర్వాలేదు. ఇంకొకటి ఆరు ఇంచులు ఉంటుంది, ఇది ఎనిమిది ఇంచులు ఉంటుంది. మనం ఆరు ఇంచులది కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఎనిమిది ఇంచులు కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం పెద్దగా లెంత్ ఉండడం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు.
అట్లాగే సైలెన్సర్ క్లాంపు, ఈ మధ్య కాలంలో చాలా బండ్లకు వచ్చేసి సైడ్ అద్దాలు మర్చిపోతున్నారు. చాలా మంది సైడ్ అద్దాలు పెట్టకుండా సైలెన్సర్కే పెట్టుకుంటున్నారు. సైలెన్సర్ క్లాంప్ ఏంటంటే ఇది సైలెన్సర్ క్లాంప్. ఇది మనకి ఇది హోల్ ఏదైతుందో దీనికి మనకు సైలెన్సర్ టైట్ చేసుకొని ఒక సైలెన్సర్ పెట్టేసుకొని ఇక్కడ హోల్ ఉంటుంది మీకు. ఈ హోల్లో అద్దం పెట్టుకోవాలి. అద్దానికి ఆల్రెడీ ఎల్ టైప్ ఒక రాడ్ వస్తుంది. ఇందులో పెట్టేసుకొని కింద మీద నట్ బోల్ట్ ఫిట్ చేసుకుంటే మనకు వెనకాల ఎంత డిస్టెన్స్ ఉన్నా కానీ మనకు వెనకాల నుంచి ఏ బండ్లు వస్తున్నది అనేది టోటల్ మనకు క్లియర్ కనబడుతుంది. అందుకని ఎక్కువ ఇప్పుడు ఉన్న బండ్లకు మొత్తం ఇదే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. అలాగే మేల్ ఫీమేల్ కప్లింగ్, ట్రాలీ నుంచి ఇంజన్కి తగిలేనికి మేల్ ఫీమేల్ కప్లింగ్లలో ఇందులో ప్రెస్సింగ్ టైప్లో ఒకటి, ఓల్డ్ టైప్లో వచ్చేసి, రెగ్యులర్ టైప్లో వచ్చేసి మనకు థ్రెడ్డింగ్ టైప్లో ఉంటుంది. ఇప్పుడు రీసెంట్లీ వచ్చిన బండ్లకు చాలా మందికి ఏమైందంటే ఆల్రెడీ ఇంజన్తో వచ్చేటప్పుడే వాళ్ళు ప్రెస్సింగ్ టైప్లో వస్తాడు. మనకు అలాంటప్పుడు ఓన్లీ ఒకటి ప్రెస్సింగ్ ఒకటి తీసుకుంటేనే ప్రెస్ చేసుకోవచ్చు. ఇదేమో రెగ్యులర్ది, ఇదేమో థ్రెడ్డింగ్ టైప్లో ఉంటుంది మనకు. అట్లనే సీట్లు, సీట్ల కాడికి వచ్చేసి మన దగ్గర స్వరాజు, మహేంద్ర ఈ రెండే రకాల సీట్లు ఉంటాయి. కజ్ సీట్లు ఉంటాయి కజ్ అయితే సీట్లు రెండు రకాలు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. వచ్చేసి మహేంద్రది ఒకటి, స్వరాజ్ది ఒకటి. ఈ రెండు సీట్లలో కూడా రెండు వెరైటీలు ఉంటుంది. ఒకటేమో అడ్జస్ట్మెంట్ టైప్లో ఉంటుంది, ముందుకు వెనక కనుక్కోనికి. ఇంకోటేమో మనకు సేమ్ ఉంటుంది, దానికి ఎక్కడ మూమెంట్ అనేది ఉండదు. సేమ్ ఎట్లా ఫిట్ చేసుకుంటే వెనకకు ముందడికి అనేది రాదు. ఇది వచ్చేసి మనకు మహేంద్ర సీటు. దీనికి వచ్చేసి మీకు వెనకాలకు ముందుకు అనుకోనికి మీకు ఇక్కడ ఒక రాడ్ ఉంటుంది, చూసుకోండి మీరు. ఇది వచ్చేసి అడ్జస్టబుల్, ఇది new model. Same as it is old model కూడా అట్లనే ఉంటుంది, కాకపోతే దీనికి అడ్జస్ట్మెంటబుల్ ఉండదు. మనం ఎట్లా ఫిట్ చేసుకుంటే అలానే అదే మూమెంట్లో ఉంటుంది, ఎక్కడ మూమెంట్ అనేది ఉండదు. ఈ రెండు వచ్చేసి మహేంద్ర, స్వరాజ్ వచ్చేసి పైన గోదాంలో ఉన్నాయి. అలాగే ఇంకేమేమి వచ్చినాయి అంటే మనకు ఇక్కడ చూసినట్టయితే ఎయిర్ ఫిల్టర్లు, ఎయిర్ క్లీనర్లు, ఎయిర్ ఫిల్టర్లు. ఇది వచ్చేసి మనకు స్వరాజుది అబ్బుకు వచ్చే కవర్. ఇది ఆయిల్ సీల్ దీంట్లోనే కూర్చుంటుంది. దీంట్లో కూడా రెండు మోడళ్ళు ఉంటుంది మనకు. ఒకటేమో పద్దెనిమిది పంతొమ్మిది పాన సైజు బోల్ట్, ఈ సైడ్లకి ఏదైతే నాలుగు బోల్ట్లు వస్తున్నాయో పద్దెనిమిది పంతొమ్మిది ఒకటి వచ్చే కవర్ ఉంటుంది. అట్లాగే పన్నెండు పదమూడు వచ్చేది ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి పన్నెండు పదమూడు, దీంట్లోనే పద్దెనిమిది పంతొమ్మిది ఇంకొక కవర్ వస్తుంది. అట్లానే మనకు గ్రీస్ నెప్పలు, గ్రీస్ నెప్పలు ఒక ఐదారు రకాలు ఉంటాయి మనకు. చిన్న సైజు నుంచి పెద్ద సైజు దాకా ఆల్మోస్ట్ అన్ని గ్రీస్ నెప్పలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. డోజర్కు పిన్ను, డోజర్ పిన్ వచ్చేసి మీరు చూడండి థ్రెడ్డింగ్ టైప్లో ఉంటుంది. వెనకాల లాక్ వేసుకొని వెనకకు ముందడికి పోకుండా, అలాగే ముందర నుంచి వెళ్ళి నట్ వస్తుంది మీకు. ఇది ఈ స్టెప్ ఏదైతుందో మనకు వెనకకు ముందుకు పోకుండా దీని లోపలనే ఉండనీకి ఇది వచ్చేసి మీరు చూడొచ్చు నెప్పలు. అట్లనే ఫర్గూజన్, ఫర్గూజన్లో రెండు ఎయిర్ క్లీనర్లు ఉన్నాయి మనకు. వచ్చేసి ఒకటి చిన్న బండిది, ఒకటి పెద్ద బండిది.
ఇది వచ్చేసి మనకు చిన్న బండిది స్టాక్. అలాగే మనకు ఫర్గూజన్లో వచ్చేసి ఇంకో టైప్ కూడా పెద్దది ఒకటి వస్తుంది, చిన్నది ఒకటి వస్తుంది, రెండు చూపించిన కదా. ఇంకొకటి ఫస్ట్ మీకు చూపించింది వచ్చేసి అది చిన్నది, అలాగే ఇది పెద్దది. ఇది రెగ్యులర్ వస్తుంది, అది వచ్చేసి రేర్ ఐటము, ఇదేమో రెగ్యులర్ ఉంటుంది ఫర్గూజన్ది మీకు ఎయిర్ క్లీనర్. అట్లా ఒకసారి మీకు చూసినట్టయితే మన దగ్గర ఎయిర్ క్లీనర్లు మహేంద్రది ఉంటుంది, స్వరాజ్ ఉంటుంది, సోనాలిక ఉంటుంది, ఐచర్ ఉంటుంది, ఫర్గూజన్ ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని రేట్ అన్ని ఎయిర్ క్లీనర్ గ్లాసులు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి చూడండి. అలాగే ట్రాలీ బేరింగ్లోకి వచ్చే వరకల్లా మళ్ళీ రెండు రకాలు ట్రాలీ బేరింగ్లు వచ్చేది, ఒకటి ఓల్డ్ మోడల్, ఒకటి లేటెస్ట్ మోడల్. ఓల్డ్ మోడల్ వచ్చే బేరింగ్ నెంబర్ ఎన్బిసి, మన దగ్గర ఎన్బిసి, ఎస్కేఎఫ్ చాలా బేరింగ్లు ఉంటుంది. అట్లాగే మీకు ఓల్డ్ మోడల్ ట్రాలీకి వచ్చేసి eight four three nine eight four three nine eight four వచ్చేసి ఓల్డ్ మోడల్, ఇది ఇన్నర్ బేరింగ్, ఇది లోపల బేరింగు. అదే మనకు బయట బేరింగ్ వచ్చేసి ఫోర్ సిక్స్ టూ, ఇది బయట బేరింగ్ అండి. అట్లనే మనకు లేటెస్ట్ మోడల్ ఇప్పుడైతే ఒక ఐదు ఆరేడు సంవత్సరాల నుంచి వచ్చే వచ్చేస్తున్న బేరింగ్లు మాత్రము three double two one two వచ్చేసి బయట bearing, three double two one three వచ్చేసి అది లోపల బేరింగు. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మనకు రీసెంట్లీ ఇప్పుడు మన పెద్ద పెద్ద అబ్బులు కొంతమంది పెద్ద అబ్బులు వేస్తున్నారు, అది ఓల్డ్ బండ్లకే ఎక్కువ ఉంటాయి. అది వచ్చేసి three double two one six three double two one six వచ్చేసి మనకు లోపల bearing, three double two one three వచ్చేసి అది బయట బేరింగు. మనకు ఈ బేరింగ్లలో చాలా మందికి ఏంటంటే ఈ బేరింగ్లలో ఏదైనా ఒక్క నెంబర్ ఉంటే చాలు. ఇప్పుడు బేరింగ్ ట్రాలీకి వేసిన తర్వాత నెంబర్ మొత్తం ఆ గీసుకపోయి మొత్తం నెంబర్ కనబడకుంటుంటుంది. అట్లాంటప్పుడు మనకు ఒక్క బేరింగ్ నెంబరు లోపలిదైనా బయటిదైనా ఒక్క బేరింగ్ నెంబర్ దొరికినా మనము చూసుకోవచ్చు, ఇది ఇంకోటి కాంబినేషన్ దానికి ఏది వస్తుందని చెప్పేసి. అట్లాగే ఒకవేళ మనకు బేరింగ్లు ఎప్పుడైతే మన దగ్గర ఖరాబ్ అయిపోయినాయో నెంబర్ ఏదో అవుపిస్తలేనప్పుడు దానికి బయటికి వెళ్ళి వచ్చే కోనుని తీసుకొని రావాలి షాప్లకు. బయటికి వెళ్ళి వచ్చే కోనుని తీసుకొని వస్తే ఆ కోను ఈ కోను కరెక్ట్గా చూసి అప్పుడు ఇవ్వగలుగుతాం. ఏది లేనిది ఇవ్వాలంటే మళ్ళీ పోయి రావడానికి ఇబ్బంది అవుతుంది. అట్లాగే మన దగ్గర ఆల్మోస్ట్ ఇండస్ట్రియల్ బేరింగ్లు కూడా చాలా మట్టుకు ఉంటుంది. ఈ six two zero five six two zero five అనేది చాలా బండ్లకు వస్తుంది. ఇప్పుడు తోకుడు బండ్లు ఉంటాయి, తోకుడు బండ్లు, ఆ బండ్లకు చాలా ఇవే బేరింగ్లు వస్తుంది. సిక్స్ టూ జీరో ఫైవ్ బేరింగ్లు, సిక్స్ టూ జీరో ఎయిట్ చాలా మనకు ఇండస్ట్రీకి సంబంధించిన చాలా బేరింగ్లు ఉంటాయండి. అట్లాగే మనకు స్వరాజు స్వరాజ్ వచ్చేసి air cleaner, Swaraj air cleaner స్వరాజ్కి వచ్చే బండికి ఎయిర్ క్లీనర్ ఇంకో బండికి ఏ దానికి రాదు. అట్లా మీరు చూసినట్లయితే ఫర్గూసన్ ఫర్గూసన్ ఎయిర్ క్లీనర్ ఇది. అట్లనే మయన్ జాండీర్ జాండీర్కి వచ్చే ఎయిర్ ఫిల్టర్, జాండీర్కి వచ్చేది ఎయిర్ ఫిల్టర్ పొడుగ్గా ఉంటుంది. దీంట్లో కూడా చిన్న బండిది ఒకటి, పెద్ద బండిది ఒకటి, రెండు రకాలు ఎయిర్ ఫిల్టర్లు ఉంటాయి. అట్లనే వచ్చేసి స్వరాజు స్వరాజు వచ్చేసి ఆయిల్ ఫిల్టర్ కిట్ ఇది. దీంట్లో ఒక రెండు డీజిల్ ఫిల్టర్లు, ఆయిల్ ఫిల్టర్, దీంట్లో టోటల్ కిట్ వచ్చేస్తుంది.
మీరు అట్లా ఇది చూస్తే బాష్ కంపెనీలో బాష్ కంపెనీలో వచ్చేసి మహేంద్ర ఆయిల్ కిట్ ఇది. ఇది టోటల్ ఎయిర్ ఫిల్టర్, రెండు డీజిల్ ఫిల్టర్, ఆయిల్ ఫిల్టర్ మొత్తం కిట్ అందులోనే ఉంటుంది. ఇది బాష్ కంపెనీలో ఉంటుంది, ఇది మహేంద్ర కంపెనీలో మీరు చూడొచ్చు. ఇవన్నీ ఫిల్టర్ కిట్లు. ఓకే, ఈ మన దగ్గర ఆల్మోస్ట్ ఎనీ ఫిల్టర్ ఆల్మోస్ట్ ట్రాక్టర్లే అన్ని కార్ల అన్ని ట్రాక్టర్లే మన దగ్గర ఎయిర్ ఫిల్టర్లే కానీ ఆయిల్ ఫిల్టర్ని ఈ ట్రాక్టర్ ఆ ట్రాక్టర్ అని కాకుండా ఆల్మోస్ట్ ఉన్న ట్రాక్టర్లే అన్నిటికీ మన దగ్గర రెగ్యులర్ ఐటమ్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. అట్లాగే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇప్పటిదాకా ఎవరైతే చూడలేదో వాళ్ళకైనా ఫార్వర్డ్ చేయండి, మీ ఫ్రెండ్స్కే కానీ మీ రిలేషన్స్కే కానీ. ఇంకొకటి మన దగ్గర ఓ ట్రాన్స్పోర్ట్ ఓలో బుకింగ్ కూడా ఉన్నది. ఓలో అయినా రాపిడ్ అయినా ఏదైనా సరే మీరు ఎక్కడైనా అందుబాటులో లేనప్పుడు మీకు మీకు ఐటమ్ మీకు దగ్గర కావాలనుకున్నప్పుడు మాకు ఫోన్ పే ఫోన్పే ద్వారానైనా లేకపోతే పే గూగుల్ పే ద్వారానైనా మీ ఎట్లయినా మీరు అమౌంట్ పంపిస్తే మీరు ఉన్న లొకేషన్ అంటే ఎక్కడైతే సర్వీస్ మనకు అవైలబుల్ ఉన్నదో ఆ ఏరియాలో మాత్రం మనం బుక్ చేసి పంపించగలుగుతాము. ఇది ఒకటి గుర్తు చేసుకోండి. మన నెంబర్ వచ్చేసి శ్రీ సాయి ఆటోమొబైల్, నా నెంబర్ వచ్చేసి nine five four two double seven double zero four one. మీకు మన యూట్యూబ్లో ఆల్రెడీ మీకు క్లియర్గా నెంబర్ ఉంటుంది. మీరు లొకేషన్ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే శ్రీ సాయి ఆటోమొబైల్ ఘట్కేసర్ అని కొట్టండి, మీకు క్లియర్గా డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తుంది, లొకేషన్తో సహా మొత్తం వచ్చేస్తుంది. Okay, thank you so much. Bye bye, see you.